పోలేదు.
మీ దగ్గర ఉన్న ఆధారాలను తీసుకొని మీరు ఈ యొక్క డిప్యూటీ సీఎం అయిపోయిన తర్వాత PawanKalyan గారిని కూడా కలవడం జరిగింది. మరి అప్పుడు ఆయన దగ్గర నుండి వచ్చిన సమాధానం ఏ విధంగా ఉంది?
మేము PawanKalyan గారు డిప్యూటీ సీఎం గారు అయిన తర్వాత మేము వెళ్ళి 3 months 6 months ఏమో కలవడం జరిగింది. మరి అక్కడ కలిసిన తర్వాత ఆయన ఒకటే అన్నారు, అమ్మ మేము మాట ఇచ్చాము మీకు చేస్తామని చెప్పారు. మరి ఆయన చెప్పిన విధంగానే, అన్నగారు చెప్పిన విధంగానే మీరు హోమ్ మినిస్టర్ గారిని కలవండి అన్నారు. మరి మేము ఆగస్టులో, గత సంవత్సరం ఆగస్టులో మరి హోమ్ మినిస్టర్ అనిత గారిని కలవడం జరిగింది. మరి అనిత గారు కూడా మా ఈ ప్రభుత్వంలో మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాము అని చెప్పారు. ఆ మాట ఇచ్చి కూడా ఇప్పటికీ సంవత్సరంన్నర దాటిపోయింది. ఇప్పుడు ఆగస్టు వస్తే ఆ మేడంని కూడా కలిసి సంవత్సరం అయింది. మరి నేను ఇదే అడుగుతా అంటే ఆ తర్వాత నాదెండ్ల మనోహర్ గారిని కలవమన్నారు. మరి ఆయన కూడా కలిసాం. ఎవ్వరు మీకు న్యాయం చేస్తామని చెప్పినారని ప్రతి ఒక్కరి మాట వింటూనే వచ్చాము. ప్రతి ఒక్కరు చెప్పిన విధంగానే ఉన్నాం. మీకు న్యాయం చేస్తామనే మాటలు కాదు నాకు కావాల్సినది, న్యాయం ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారని చేసి చూపించమని నేను అడుగుతున్నానన్న. మరి ఎందుకు మర్చారు? మరి PawanKalyan గారు మరి మాట ఇచ్చారు చేస్తామని మొదటి కేసే అన్నారు. నేను మొదటి కేసు అని కూడా ఆశించలేదు, ఎందుకంటే ఎన్నో పనులు ఉంటాయి వాళ్ళకి, ఎన్నో కేసులు ఉంటాయి. మరి నా కేసు కూడా ఒక ముఖ్యమైన కేసే కదా. ఒక గిరిజన పిల్ల 14 సంవత్సరాల పిల్లను అతి దారుణంగా స్కూల్లో చంపేస్తే ఒక వికలాంగురాలైన నేను ఇంకెన్ని సంవత్సరాలు పోరాడుతుంది, వీళ్ళకి న్యాయమే కదా వీళ్ళు అడుగుతున్నది, మరి న్యాయం చేస్తే సరిపోతుంది కదా అని వాళ్ళు ఎందుకు అనుకోవడం లేదు? అందుకే ఈ న్యాయ పోరాటం చేయాలనుకుంటున్నానన్న.
అంటే మనం చూస్తున్నాం అంటే ఈ యొక్క కేసు ఇంకా ముందుకు సాగదు అనే అనుమానం వచ్చిన తర్వాతనే మీరు ఈ విధంగా న్యాయ పోరాటం సిద్ధమయ్యారా?
అవునన్న, ఖచ్చితంగా వాస్తవం ఇది. నేను ఎందుకు ఇలా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అంటే, మరి కొన్ని కేసులు చూశాను. ఉదాహరణకి నటి జిత్యాయిని కేసు. మరి ఆమె బాంబేలో ఉంటారు అని తెలిసింది, పేపర్లో చదివాను నేను. మరి ఈ స్టేట్ కాదు, ఆమెకు జరిగింది కూడా అన్యాయమే, ఆడపిల్లగా నేను కాదన్ను. కానీ మరి ఆ కేసులో ఉన్న చొరవ, ఆ కేసులో ఉన్న ఇంట్రెస్ట్ మరి 14 సంవత్సరాలు నా కూతురు మీద లేదా? నా మాన ప్రాణాలు అనేవి ఏ ఆడపిల్లకైనా ఒకటే కాదా చెప్పండి. మరి జిత్యాయిని కేసులో మీరే ఫ్లైట్లు వేసినారు, ప్రభుత్వమే ఫ్లైట్లు వేసి వాళ్ళని పిలిపించినారు, ప్రభుత్వమే మరి ఇంట్రాగేషన్ చేశారు, ప్రభుత్వమే చొరవ తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసి మరి పెద్ద పెద్ద ఐపీఎస్ ఆఫీసర్లను కూడా సస్పెండ్ చేసి రోజుకు ఒక పేపర్లో ఒక న్యూస్ లాగా చూపించి నటి జిత్యాయిని కేసుకి న్యాయం చేసినారు. మరి సార్ నేను ఒకటే PawanKalyan గారికి ఒకటే చెప్తున్నాను సార్, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా గట్టిగా బలంగా నిజంగా బలహీనులైన మా కోసం మీరు ఎంతగానో సపోర్ట్గా నిలబడ్డారు. మరి అదే సపోర్టు మీరు గెలిచిన తర్వాత మాకు ఎందుకు ఇవ్వడం లేదని అడుగుతున్నాను సార్. SugaaliPreeti అంటే గిరిజన అమ్మాయి అనేసి మీరు పట్టించుకోవడం లేదా, లేదంటే కనుక మీరు కూడా నిజంగా మేము ఎన్నికలకు మాత్రమే మేము నిజంగా మీకు పనికొచ్చామో నాకు అర్థం కావడం లేదు సార్. ఎందుకంటే నేను కోరుకుంటున్నది ఒకటే ఒకటి, నాకు నా కూతురికి జరిగిన అన్యాయానికి విద్యా ముసుగులో జరుగుతున్న అక్రమాలను బయట పెట్టాలి, అలాంటి వారికి శిక్ష పడాలి. ముద్దాయిలు ఎప్పుడైతే ధనబలం, పొలిటికల్ పవర్ ఉన్న వాళ్ళకైనా కూడా శిక్ష వేస్తేనే ఆడపిల్లల మీద జోలికి ఇంకొకరు వెళ్ళడానికి భయపడతారనే ఒకే ఒక ఉద్దేశంతో గత 8 సంవత్సరాలుగా నరకయాతన పడుతూ నేను మరి పోరాటం చేస్తా ఉన్నాను. అవన్నీ మీకు తెలిసినవే. మీరే నన్ను హీరోని చేశారు, మీరే నా దృష్టిలో SugaaliPreeti మదరే హీరో అన్నారు. మరి ఆ హీరోని మీరు ఇప్పుడు జీరో చేశారు సార్, ఎందుకని నేను అడుగుతున్నాను సార్. అదేవిధంగా
SugaaliPreeti అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. 2017 ఆగస్టులో జరిగిందని చెప్పి ఈవిడ ఒక వీడియోలో అన్నట్టు నాకు గుర్తు. 2017 అంటే అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో ఉన్నది. ఆ టైంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు జగన్ ప్రతిపక్షంలో ఉన్నాడు. కాకపోతే ప్రతిపక్షంలో ఉండి కూడా జగన్ పెద్దగా మాట్లాడి దాని గురించి వాయిస్ రైజ్ చేసింది అయితే లేదు. అదే ప్రతిపక్షంలో PawanKalyan గారు కూడా, అంటే I mean అప్పుడు టీడీపీకి మద్దతు ఇచ్చిండు, కానీ 2019 ఎలక్షన్కి ఆయన సింగిల్గా వచ్చిండు. అంటే అప్పటికే ప్రభుత్వం పైన, టీడీపీ పైన ఆయన ఘాటుగానే కామెంట్స్ చేసుకుంటూ తప్పుల్ని ఎండగడతా వాళ్ళ అవినీతిని, లేకపోతే వాళ్ళ ఎమ్మెల్యేలని, వాళ్ళ చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని, అందరు అంటే తప్పు చేసిన ప్రతి ఒక్కరిని వాడు వీడని లేకుండా అందరినీ కామెంట్ చేసే టైం అప్పుడే వీళ్ళ గురించి కూడా మాట్లాడిందని నేను అనుకుంటాను. ఆయన 19 తర్వాత మాట్లాడింది కాదు ఇది. SugaaliPreeti ఇష్యూ ఆయన టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడే క్వశ్చన్ రైజ్ చేసిండు. ఈ విషయం అప్పటిదాకా ఎవరికి సరిగా తెలియదు. తెలవని విషయాన్ని జనాలందరికీ తెలిసేలా చేసిందే PawanKalyan. SugaaliPreeti గురించి ఒక చిన్న పేరు బయటకు వస్తే చాలు టక్కున PawanKalyan గారు గుర్తొస్తారు. ఆ రేంజ్లో PawanKalyan గారు పదే పదే ప్రీతి గురించి, ఆ 14 ఏళ్ళ ఆడబిడ్డ, ఒక దళిత బిడ్డ అని చెప్పి, ఒక గిరిజన బిడ్డ అని చెప్పి ఆవిడ గురించి చాలా కష్టపడ్డాడు, చాలా ఫైట్ చేసిండు. గవర్నమెంట్ మీద ఒక భయంకరమైన ప్రెషర్ క్రియేట్ చేసిండు. ఆఖరికి తట్టుకోలేక సిబిఐకి జగన్ రెడ్డి గారు హ్యాండ్ ఓవర్ చేసిండు. ఆ టైంలో PawanKalyan గారే స్వయంగా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసి, ఆలస్యం అయినప్పటికీ ఈ రోజుకి సిబిఐకి అప్పచెప్పినందుకు కనీసం ఇప్పుడైనా నాకు కొంత తృప్తిగా ఉన్నది. బట్ సిబిఐకి అప్పచెప్పినామని చెప్పి చేతులు దులుపుకోవడం కాదు, తొందరగా వీలైన తొందరగా న్యాయం చేయండి. బట్ ఏది ఏమైనా ఇన్ని రోజుల్లాగా మన వారికే మన పోలీసులే హ్యాండ్ ఓవర్ చేయకుండా సిబిఐ ఎంక్వైరీ వేయడం అనేది చాలా బాగుంది, తొందరగా జరగాలని చెప్పి PawanKalyan గారు కూడా జగన్ రెడ్డి గారిని అప్రిషియేట్ చేసిండు. కానీ తర్వాత సిబిఐ వాళ్ళు చేతులు ఎత్తేయడం, ఇంకేదో చెప్పడం, వాళ్ళు సరిగా ఆరాధీయకపోవడం, ఆ ఆడబిడ్డకి ఇంతవరకు న్యాయం జరగకపోవడం, ఆ తర్వాత PawanKalyan గారు ఎలక్షన్లకు ముందు వచ్చి గట్టిగా ప్రభుత్వం మనం ఏర్పడిన తర్వాత, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం టేకప్ చేసే ఫస్ట్ కేసు SugaaliPreeti అని చెప్పి ఆయన అన్నాడు. ఈ తల్లి కూడా ఇప్పుడు SugaaliPreeti మదర్ కూడా అదే పాయింట్ పట్టుకొని మాట్లాడుతూ ఉంది. అయితే నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ప్రస్తుతానికి PawanKalyan గారు గవర్నమెంట్ని స్థాపించలేదు, ఆయన కూటమిలో ఉన్నారు, ఆయన డిప్యూటీ సీఎం మాత్రమే, ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టలేదు, దానికి ఇంకా సమయం ఉన్నదనిపిస్తుంది. కాకపోతే కూటమికి మద్దతు ఇచ్చి PawanKalyan గారే కదా హామీ ఇచ్చింది, చేస్తామన్నది అని చెప్పి ఈవిడ మాట్లాడుతుంది. 100% ఈవిడ మాట్లాడిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు.
PawanKalyan గారు గతంలో జగన్ రెడ్డి పైన ఎలాంటి ప్రెషర్ క్రియేట్ చేసి సిబిఐకి అప్పచెప్పేలా చేశాడో, ఇది కూడా ప్రతి ఒక్క సామాన్యుడు, ప్రతి ఒక్క PawanKalyan అభిమాని అయినప్పటికీ, జనసేన కార్యకర్త అయినా, టీడీపీ అయినా, లేకపోతే కూటమికి మద్దతుదారులైన వైసీపీ శ్రేణులైనా ఎవరైనా కానీ ఈ SugaaliPreeti విషయంలో PawanKalyan గారు తొందరగా రెస్పాండ్ అయ్యేలాగా ప్రెషర్ని బిల్డ్ చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉన్నది. ఎందుకంటే కళ్యాణ్ గారికి ఆయన తీసుకున్న శాఖలు, ఆయన చేసే అభివృద్ధి పనులు, that to movies కూడా. ఇంత హడావిడిలో మేబీ ఒక 1 year అయిందంతే. కాకపోతే ఆవిడ PawanKalyan గారు బాధ్యతలు డిప్యూటీ సీఎంగా చేపట్టిన తర్వాత 2 నెలలకు 3 నెలలకు కలిసింది, తర్వాత 6 నెలలకు అంటుంది. ఆవిడ కొంచెం కన్ఫ్యూజన్లో మాట్లాడుతుంది అప్పుడప్పుడు. ఆవిడ స్పీచ్లు 2-3 చూసిన నేను. ఆవిడ 3 నెలలకే కలిసింది, 6 నెలల తర్వాత కలవలేదు. తర్వాత 11 సార్లు ఆవిడ అటెంప్ట్ చేసింది PawanKalyan గారిని కలవడానికి, ట్రై చేసింది. కానీ ఏనాడు కూడా అపాయింట్మెంట్ దొరకలేదు. సార్ బిజీ ఉన్నారు, తలనొస్తుంది సార్కి అని చెప్పి ఆయన చుట్టూ ఉన్న క్వార్టర్ చెప్పి పంపించిందని చెప్పి ఆవిడ బాధపడతా ఉంది. ఇది మాత్రం కరెక్ట్ అయితే కాదు. కాబట్టి ఏ పార్టీ వాళ్ళైనా కానీ PawanKalyan గారి దగ్గరికి ఆయన బిజీ ఎంత బిజీ ఉండని, ఆయన షెడ్యూల్ ఎంత బిజీ ఉండని, ఆయన వ్యక్తిగత జీవితం ఎలా ఉండని, ఆయన సినిమా జీవితం ఎలా అయినా ఉండని, ఆయన పొలిటికల్ కెరీర్ ఎలా ఉండని, కానీ ఒక తల్లికి ఇచ్చిన మాటని నిలబెట్టుకునే బాధ్యత ఆయన పైన ఉన్నది. దానికోసం అభిమానులైనంత మాత్రాన మా నాయకుడు చేస్తలే, చూస్తలే, ఆ గతంలో బీకిల్లా ఇప్పుడు బీక్తారా అని చెప్పి మనం కూడా అవతలలాగా మాట్లాడి చులకన చీప్ అవ్వడం మంచిది కాదు. అట్లా అందరూ అవ్వలేరు కూడా. PawanKalyan అభిమానం అంటే భజన చేసేటోడు ఒక్కడే కాదు. ఆయన దగ్గర అలసటత్వం కనిపించినా, అలసట ఆయన దగ్గర కనిపించినా దాన్ని క్వశ్చన్ చేసే అభిమానులు కూడా ఉంటారు. ఆయనకు అభిమానులు ఆటో డ్రైవర్ నుంచి ఎక్కడ అమెరికాలో జాబ్ చేసేదాకా ప్రతి ఒక్కరు ఉంటారు. అందరూ ఒకే దారిలో ఉండరు. కొంతమంది మితవాదులు ఉంటారు, కొంతమంది అతివాదులు ఉంటారు, ఇద్దరు కలుస్తారు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, దయచేసి PawanKalyan గారి దగ్గరికి, PawanKalyan గారి చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు వీలైనంత తొందరగా ఆయనకి ఈ విషయం చెప్తారా, లేకపోతే తెలిసి కూడా ఆయన కొంత సరే చూద్దాం చూద్దాం, మరి వన్ ఇయరే అయింది కదా, గట్టిగా మాట్లాడితే 14 నెలలు 15 నెలలు అయింది అంతే కదా ప్రభుత్వం వచ్చి, కాబట్టి ఇంకా టైం ఉంది చేద్దాం, దాని గురించి ఆలోచిద్దామనో, లేకపోతే దానికి సంబంధించిన ఏమంటారు కొన్ని ప్లానింగ్స్ ఆల్రెడీ జరుగుతానే లోపల మాకైతే తెలీదు. కానీ మీడియా ముందుకు వచ్చి పదే పదే ఆ SugaaliPreeti తల్లి మాట్లాడుతుంటే చూడ్డానికి మాకు వినసొంపుగా అయితే లేదు. ఎందుకంటే చాలామంది ఆ రీల్స్ దగ్గర మెన్షన్ చేయడం, ఇన్స్టాగ్రామ్లో పంపించడం, ట్విట్టర్లో ట్యాగులు చేయడం, తర్వాత వాట్సాప్లో వైసీపీ అంటే నెంబర్ షేర్ అవుతుంది కదా, ఎవరికైనా షేర్ అవుతుంది నెంబర్. చాలాసార్లు మనమే పబ్లిక్లో పెట్టిన నెంబర్ని కాబట్టి వాళ్ళు వాట్సాప్లో కూడా వచ్చి SugaaliPreeti తల్లి గురించి నాకు షేర్ చేస్తూ ఉన్నారు వీడియోస్ని. ఏంది పవర్లో లేనప్పుడు ఒక రేంజ్లో వేసుకున్నారు, మరి పవర్ వచ్చిన తర్వాత మీరేం చేస్తారు? మరి మేము కనీసం గవర్నమెంట్లో ఉన్నప్పుడు మేము ఏంది 3 ఎకరాల భూమి సంథింగ్ ఎంతో అమౌంట్ క్యాష్, తర్వాత ఓ ఉద్యోగం అని ఏదో మేము ఇచ్చినాం, మీరు ఇంతవరకు పీకింది ఏం లేదు కదా, 15 నెలలు అవుతుందని చెప్పి అడుగుతూ ఉన్నారు. మీ గవర్నమెంట్లో ఇచ్చింది అంటే అది మీ జేబులకి వెళ్ళి ఇచ్చింది కాదు, అది ప్రజలకు ప్రభుత్వం అందించాల్సిన మినిమం సహాయం, అది మినిమం హెల్ప్. ఒక దళితులకైనా, ఒక గిరిజనులకైనా, ఒక ఆడబిడ్డ అలా అట్లా రేపుకు గురైతే ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఏ గవర్నమెంట్ ఉన్నా, ఆ టైంలో టీడీపీ ఉన్న ఇవ్వాల్సిందే, జనసేన ఉన్నా ఇస్తుంది, వైసీపీ ఉంది కాబట్టి ఇచ్చింది, గంతే తేడా, ఇంకంతకు మించి వేరే ఏం లేదు. మీ జేబులకి వెళ్ళి ఇచ్చినట్టు ఫోజులు కొట్టకండి. అండ్ అట్లనే మా PawanKalyan గారు కానీ లేకపోతే ఆయన చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు, ఇప్పుడు ఈవిడ మాట్లాడుతూ చూడండి, 11 సార్లు ట్రై చేసిందంట, 11 సార్లు అపాయింట్మెంట్ దొరకలేదు. కరెక్ట్ కాదు. మాలాంటి అభిమానులకు అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మాకు ఫోటో కోసం ఎగబడే బ్యాచ్ ఉంటుంది, అలాంటి వాళ్ళని పట్టించుకోకపోయినా పర్లేదు. కానీ ఇలాంటి వాళ్ళని పట్టించుకుంటే చాలా బాగుంటుంది. పట్టించుకోవద్దని కూడా నేను చెప్పను, అభిమానులను కలవాలి, ఎట్ ఏ టైం ఇలాంటి అభాగ్యుల్ని కూడా కలవాలి, ఇలాంటి వాళ్ళకు న్యాయం కూడా చేయాలి. దయచేసి ఇది రిక్వెస్టే, ఇంత వేరే క్వశ్చన్ చేయడం కూడా కాదు ఆయనని, ఆయన దృష్టికి తీసుకెళ్ళండి. ఆయన చేస్తానన్నాడు, కంపల్సరీ ఆయన చేస్తాడు. ఇలాంటి మాటలు పడాల్సిన అవసరం ఆయనకు లేదు. ఎందుకంటే ఇప్పుడు SugaaliPreeti తల్లికైనా లేకపోతే మిగతా వైసీపీ బ్యాచ్కైనా డిప్యూటీ ముఖ్యమంత్రే వాళ్ళకు ముఖ్యమంత్రిలా కనపడతాడు తప్పితే మిగతా వాళ్ళు ఎవ్వరు వాళ్ళకు పొలిటీషియన్లా కనపడరు అన్నమాట. 17లో జరిగింది ఎవరి హయాంలో? టీడీపీ హయాంలో జరిగింది. మధ్యలో గవర్నమెంట్లోకి వచ్చింది ఎవరు? జగన్ రెడ్డి సీఎం అయింది. మళ్ళీ ఇప్పుడు ఎవరు సీఎం అయ్యారు? మళ్ళీ చంద్రబాబు నాయుడు అయ్యిండు. క్వశ్చన్ ఎవరిని చేయాలా? ఆ సీఎంని చేయాలి లేదా ఈ సీఎంని చేయాలి. కానీ చాలామంది ఏం చేస్తున్నారు? డిప్యూటీ సీఎంని చేస్తూ ఉన్నారు. సో ఆయన ఇంపాక్ట్ ఆ రేంజ్లో ఉంది. వాళ్ళు చేయడం కరెక్ట్ కాదు, కానీ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మాత్రం మన డిప్యూటీ సీఎం పైన అయితే ఉన్నది. దీన్ని ఎవ్వరు కాదనలేరు. అండ్ అట్లనే ఇంకొంతమంది కూడా దీంట్లో సమాధానం చెప్పాల్సి ఉంది.
PawanKalyan గారితో పాటు ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను సార్. నారా లోకేష్ గారు, మీ రెడ్ బుక్ లో SugaaliPreeti హంతకుల పేర్లు ఉన్నాయా లేవా? లేకుంటే ఎందుకు లేవో చెప్పండి. మీ కుటుంబంలో మిమ్మల్ని అవమానించిన వారు మాత్రమే కాదు, నా కుటుంబంలో నా ప్రీతిని నన్ను నాకు దూరం చేసిన హంతకుల పేర్లు కూడా మీరు రెడ్ బుక్ లో రాయాలి.
Valid point.
మీరు ప్రభుత్వం మాకు న్యాయం చేయాలి. 2017లో ఉన్నది మీ ప్రభుత్వమే, మరి ఇప్పుడు కూడా మీ ప్రభుత్వమే సార్. సుగాలి గిరిజనులు కూడా పట్టించుకోండి సార్. మీకు నచ్చిన కేసులకు అయితే ఒక విధమైన ఇన్వెస్టిగేషన్, మీకు ముద్దాయిలు ఒకవేళ దగ్గర వాళ్ళైతే కనుక ఇన్వెస్టిగేషన్ లేకుండా అన్యాయం చేయకూడదు సార్. నేను నారా లోకేష్ గారిని అదే అడుగుతున్నాను, మరి చంద్రబాబు నాయుడు గారిని కూడా సూటిగా ఇదే అడుగుతున్నాను. మీ ప్రభుత్వంలో జరిగిన అన్యాయాన్ని మీరే సరిదిద్దాలి, మీరే చేయాలి. రేపు నేను హైకోర్టు మీరు పర్మిషన్ ఇవ్వలేదని తెలిసి నేను హైకోర్టుకు వెళ్ళడం జరిగింది సార్. మరి 22వ తేదీన హైకోర్టులో తీర్పు ఉంది. మరి ఆ తీర్పు ఏమన్నా రానివ్వండి, కోర్టును మేము గౌరవిస్తాము. రాకున్నా కూడా సరే మరి ఇంకొకసారి అర్జీ పెట్టుకొని నా పాదయాత్ర అయితే మాత్రం నేను మొదలు పెడతాను సార్. ప్రతి గ్రామాల్లో ప్రతి వాడలో వీళ్ళు చేసిన అన్యాయం, ప్రభుత్వం చేసిన లోపాలను, మాకు అన్యాయం చేసిన అధికారులను మీరు ఎందుకు ఇంతగా సమర్థిస్తున్నారో, ముద్దాయిలకు ఎందుకు మీరు ఇంతగా
ఆవిడ మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు. దయచేసి ఎవరు మాట్లాడినా వాళ్ళకు న్యాయం చేయడం అయితే ధర్మం. దయచేసి చేయండి. చేయకపోతే మాత్రం టు బి హానెస్ట్ ఇప్పటికే <clears throat> 15 నెలలు అయిపోయింది. చూస్తుండగా ఇంకొక 3-4 నెలలు అయితే 2 సంవత్సరాలు కంప్లీట్ అయిపోతుంది. ఎలక్షన్ టైంకి వచ్చేసరికి కంపల్సరీ ఇదే ఇష్యూ గురించి జగన్ రెడ్డి హైలైట్ చేస్తాడు మళ్ళీ వచ్చి. అంత అవకాశం ఇవ్వద్దు. ఇది పాలిటిక్స్ కోసం కాదు, ఆయన పాలిటిక్స్ చేస్తాడని కూడా కాదు. ఒక వికలాంగురాలు కదా ఆవిడ, మాట ఇచ్చినాం. కర్నూలులో భారీ ర్యాలీ, ఇక్కడ తెలంగాణ నుంచి నా ఫ్రెండ్స్ కూడా ఇక్కడ నుంచి, మా పవన్ డోర్నకల్ నుంచి వాడు ఇక్కడ నుంచి చాలామంది. అప్పుడు టిక్ టాక్ బ్యాచ్ మొత్తం పోయింది ఆడికి. అంటే అప్పుడు టిక్ టాక్లో ఉండేలే నేను, అందరూ కర్నూలు పోయిళ్ళు. అప్పటి నుంచి ఇంకా ఇంకా జరుగుతూనే ఉంది. అప్పుడు జగన్ రెడ్డి చేయలేకపోయిండు, కనీసం ఇప్పుడు కూటమి వచ్చింది, చేయాల్సిన బాధ్యత ఉన్నది. గుర్తు చేయండి దయచేసి. వీడియోలు భజనలు చేయడమే కాదు, అప్పుడప్పుడు బాధ్యతల్ని కూడా గుర్తు చేయండి PawanKalyan గారికి. దయచేసి చెప్తాను, ఇది పార్టీలో ఏదో డిప్యూటీ సీఎం అయినాం, 21 సీట్లు వచ్చినాయి, ఇంతటితోటి ఆగిపోదాం సాలిగా మనకి ఇక పనులు అవసరం లేదు, సారీ అంటే జనరల్గా జరిగే ఇష్యూస్ని బట్టి వచ్చింది నాకు ఆ మాట. కానీ చెప్తానా, ఎట్టి పరిస్థితులల్లా ఈ 5 ఏళ్లను మాత్రమే చూసుకోవద్దు. పార్టీని లాంగ్ టర్మ్ 25 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం అని మనం ఏ స్లోగన్ మీద అయితే వచ్చినామో ఆ స్లోగన్ నిలబడాలంటే ఇచ్చిన మాటలన్నీ నెరవేర్చుకుంటూ రావాలి. అభివృద్ధితో పాటు హంతకుల్ని కూడా శిక్షించాల్సిన బాధ్యత గౌరవనీయులైన డిప్యూటీ ముఖ్యమంత్రి పైన ఉంటుంది. దీనికి address, pin code, landmark SugaaliPreeti అంటే one and only PawanKalyan deputy CM.
ఆ ఇష్యూ బయటకు వచ్చింది నీ వల్లే, న్యాయం జరిగినా అది నీ వల్లే జరగాలి. ఇప్పటికీ ఆ తల్లికి నమ్మకం ఉంది. ఒక్క మాట అగెనిస్ట్గా అయితే మాట్లాడలే పాపం. ఆవిడ బాధను ఆవేదనను మాత్రమే చెప్తాను. ఆ గౌరవాన్ని కాపాడుకుంటూ ఆ తల్లికి న్యాయం చేయాల్సిన బాధ్యత దయచేసి గౌరవనీయులైన డిప్యూటీ ముఖ్యమంత్రి పైన ఉన్నది. ఈ విషయం ఆయన దాకా తీసుకెళ్ళండి, తప్పేం లేదు. భజనలే కాదు, బాధ్యతల గురించి కూడా మాట్లాడదాం, ఆయనకు తెలియజేద్దాం ప్లీజ్. Thank you, జై హింద్. తొందరలోనే ఆయన నోటి వెంట SugaaliPreeti విషయంలో ఈ నిర్ణయం తీసుకుంటున్నాం, తొందరలో న్యాయం జరగబోతోంది, ఎంక్వైరీ వేసినాం, హంతకులు నిందితులు ఎంత పెద్ద స్థాయిలైనా వాళ్లకు శిక్ష తప్పకుండా పడుతుంది అన్న మాట ఆయన నోటి వెంట వినాలనుంది. అది విని చాలా కాలం అయింది. దయచేసి ఆ మాటలు వచ్చేలా చేయండి. పెద్దలందరికీ నమస్కారం. Thank you, జై హింద్.